చెప్పండి సార్, మేము ఎక్కడికైనా పోవాలి సార్. చిన్న చిన్న పిల్లలు మా పరిస్థితి ఏంటి చెప్పండి సార్.
ఇప్పుడు ఈ గుడిసె పోతే మీ పరిస్థితి ఏంటమ్మా?
మేము రోడ్డు మీద ఏడాలా? మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలి సార్, చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని.
ఉమ్,
మాకు న్యాయం చేయండి సార్, మాకు అదే కావాలి. మాకు ఇది తీసేసిన మాకు తలవని చూపించండి సార్, గుడిసెలు వేసుకుంటా కన్నా.
ఉమ్,
మాకు రూమ్ రెంట్లు కట్టుకుంటా కూడా మాకు స్తోమత లేదు సార్, మాకు లేదు సార్ రూమ్ రెంట్ కట్టుకుంటా కూడా. మా ఆయన కిడ్నీ పేషెంట్ సార్, మా ఆయన 2 కిడ్నీలు కూడా పోయినాయి సార్.
ఉమ్,
ఒక్కదాన్ని కష్టపడుకొని మా ఆయన పిల్లలు పెంచుకున్నాను సార్ నేను.
ఉమ్,
నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, ఒక కొడుకు, వాళ్ళు పెట్టుకొని నేను పెంచుకున్నాను సార్.
ఉమ్,
నేను ఈ గుడిసె కూడా, ఈ తల గుడిసె కూడా లేకపోతే మేము ఎక్కడికైనా బతకాలి సార్, చెప్పండి సార్.
ఉమ్, ఉమ్.
న్యాయం చేయండి సార్ మీరైనా మాకు.
ఏం చెప్తారు అసలు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
మిమ్మల్ని గెలిపించాం కదా సార్, గెలిపించినా కూడా విశ్వాసం లేకంటే గుడిసెలు పీకేస్తే మేము ఆరవే. ఎవరికైనా చెప్పుకోవాలి సార్ చెప్పండి, మేము ఎవరికైనా చెప్పుకోవాలి, మేమేమని చెప్పుకోవాలి సార్?
ఉమ్.
ఎక్కడికైనా పరిగెట్టాలి మేము.
వేరే వేరే ఉండటానికి ఏం ప్లేస్ లేదు.
ఏముంటే అక్కడ ఎక్కడ కూడా ప్లేస్ లేదు సార్, మాకు ప్లేస్ లేదు.
ఉమ్. రేపు పొద్దున తీసేయమంటున్నారు.
రేపు పొద్దున్న తీసేయమంటున్నారు, పోలీసులు తీసుకొని వస్తారంటున్నారు, లేడీస్ కానిస్టేబుల్స్ తీసుకొని వస్తారంటున్నారు.
ఉమ్. ఒకవేళ తీసేయకపోతే ఏందంట పరిస్థితి?
లేడీస్ పోలీసు. మేము ఎక్కడ ఊరేసుకొని చచ్చిపోతాం సార్, పెట్రోల్ తెచ్చుకొని తగలేసుకొని చచ్చిపోతాం.
వాళ్ళు ఏమంటున్నారు?
ఇక్కడ కుక్కలతో తొక్కి తెస్తామంటున్నారు సార్. తొక్కిచ్చినా సార్ పిల్లలతో మేము అలా నిలబడతాం.
మాకు ఆదరు లేదు, మేము ఇక్కడనే జీవించాలంటే ఏమంటున్నారు అధికారులు? మేము ఇక్కడనే ఉంటాం.
మొత్తాన్ని ఖాళీ చేసేయమంటున్నారు సార్, ఏ ఒక్క గుడిసె కూడా ఉండకూడదు అంటున్నారు, మొత్తం ఖాళీ చేసేయమంటున్నారు.
వింటలేరు. ఉమ్. ఓకే.
మీరు ఖాళీ చేయమన్నా సరే మేము ఖాళీ చేయమని చెప్తున్నాం సార్. మాకు తలవాన చూపించండి, మేము అది ఒక్కటే కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
మాకు తలవాన జాగాని చూపిస్తే మేము ఎక్కడ దిక్కును కొండలో మండలో బరక కర్రల గిర్రలు పట్టుకొని వెళ్ళి వేసుకుంటాం అన్నాం.
ఎంత దూరం ఉంటుంది ఈ నుంచి చెరువు?
ఇక ఇక్కడే సార్, పైకే ఉంది, పైకి వెళ్ళాలి సార్.
ఆ.